సమాచార పౌర సంబంధాల శాఖ అధికారి ఆధ్వర్యంలో ప్రత్యేక కార్యక్రమంగా సమాజాన్ని పట్టి పీడించే సమస్యల పట్ల ప్రజలందరికీ అవగాహన పెంచాలన్న ఉద్దేశంతో రంగారెడ్డి జిల్లా సాంస్కృతిక సారథి కళాబృందం చేత ఈ ప్రత్యేక కార్యక్రమంలో ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 6 గ్యారంటీల గురించి, రోడ్డు భద్రత గురించి, మొక్కలు నరకొద్దు, చెట్లను పెంచాలి, మొక్కలను పెంచాలి, చెట్లను నరకొద్దు, ఇలాంటి అన్ని అంశాలపైన అవగాహన పెంపొందించడం కోసం ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో ఇప్పుడు ఒక చక్కని గీతాన్ని విందాం.
మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు. ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు. తినే తిండిలో తాగే నీటిలో కలుషితం ఉండొద్దో నాయనా. తినే తిండిలో తాగే నీటిలో కలుషితం ఉండొద్దో నాయనా. పొద్దున లేచి లేవంగానే ఇల్లు వాకిలి శుభ్రం శుభ్రం. పొద్దున లేచి లేవంగానే ఇల్లు వాకిలి శుభ్రం శుభ్రం. ఇంటి పక్కన పరిసరాలను శుభ్రంగుంచాలో నాయనా. ఇంటి పక్కన పరిసరాలను శుభ్రంగుంచాలో నాయనా. ఈగలు దోమలు ఇంట్లో చేరి అనారోగ్యము తెస్తదిరన్నా. ఈగలు దోమలు ఇంట్లో చేరి పైసలు పోసి దవాఖానకు పరుగులు పెట్టాలో నాయనా. ఇంట్లో వాడే తాగే నీటిని వేడి చేయడం మరవకురన్నా. ఇంట్లో వాడే తాగే నీటిని వేడి చేయడం మరవకురన్నా. స్వచ్ఛమైన నీటిని తాగి హాయిగా ఉండాలో నాయనా. స్వచ్ఛమైన నీటిని తాగి హాయిగా ఉండాలో నాయనా. ఆరోగ్యమే మహాభాగ్యమని అని అన్నారు మహానుభావులు. తినే తిండిలో తాగే నీటిలో కలుషితముండొద్దో నాయనా. కలుషితముండొద్దో నాయనా.